సి సినిమాపై నచ్చినా నచ్చకపోయినా చాలామంది ఏం చేస్తారంటే పలానా హీరో ఎదుగుతున్నాడు, పలానా సినిమా బాగుంది అంటే దాన్ని ఏ విధంగా తొక్కేద్దామని చూసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వా అట్లా పనిచేసే సంస్థలు కూడా ఉన్నాయి. ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియట్లేదు. కానీ ప్రతిసారి ఇవి Vishwak Sen సినిమా అయినా అప్పట్లో సత్యదేవ్ సినిమాలను అలాగే చేశాడు, అబ్బాయి బాగా ఎదుగుతున్నాడని. విజయ్ దేవరకొండను అలాగే చేశారు. అండ్ అమ్మో అల్లు అర్జున్ అలాగే చేశారు, ఎన్టీఆర్ గారి సినిమాలు అలాగే చేశారు, ప్రభాస్ గారిని అలాగే చేశారు. చాలా వరకు అంటే మొన్న హనుమాన్ కూడా తప్పలా ఈ తిప్పలు. ఎందుకు ఆ సినిమాని తొక్కేస్తే వీళ్ళకి వచ్చే లాభం ఏంటో మనకు తెలియదు. మంచి రివ్యూలు వస్తాయి, సినిమా బాగుందంట, టాక్ బాగుంటుంది, అందరూ చూస్తారు. ఇట్లా టాక్ బాగుండేసరికి ఎక్కడో ఏంటో కాలుద్ది మనుషులకి. వాళ్ళు కావాలంటే మంచి సినిమాలు తీసుకోవచ్చు, వాళ్ళు కూడా మంచిగా నటించవచ్చు. కానీ మంచి సినిమాలు తీసే వాళ్ళని, మంచిగా నటించే వాళ్ళని, పైకి వచ్చే వాళ్ళని తొక్కేయాలని చూసే ప్రయత్నం మాత్రం నిజంగా చాలా చండాలం. అంతకంటే నీచమైన పని ఇంకొకటి ఉండదని నాకు అనిపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే అసలు ఏం చేశారు అంటే గామి సినిమాకి అందరూ కూడా పాపం అలా వాళ్ళ ఆరేళ్ల కష్టం సినిమాలో కనిపించింది. ఆ విజువల్స్ చూస్తే చాలామంది ఇది వంద కోట్ల సినిమా అంటున్నారు, నూట యాభై కోట్ల సినిమా అంటున్నారు. కానీ వాళ్ళు పెట్టింది ఐదు కోట్లు ఆరు కోట్లు అంట అంతే. కానీ అసలు ఇవి ఎట్లా సాధ్యం అనే ఒక క్వశ్చన్ మార్క్ పడింది. నెక్స్ట్ అలాగే మొన్న హనుమాన్ కూడా అంతే, అలాగే అయ్యే ఈ విజువల్స్ ఈ బడ్జెట్లో ఎలా సాధ్యం. సేమ్ గామి అలాగే ఉంటే కొత్త కొత్త ప్రొడ్యూసర్స్ వీటిని పాఠాలుగా నేర్చుకోవాలి. ఇండస్ట్రీ ఇట్లాంటి సినిమాలు చూసి చాలా నేర్చుకోవాలి అని చెప్పి చాలామంది రాసేసరికి మేమేంటి నేర్చుకునేది, అవునా అట్లాగా అంటే మేము ఎదవలమా, వాళ్ళు చాలా గొప్ప ఉండు, ఆ సినిమా ఎలా ఆడుద్దో మేము చూస్తామని వీళ్ళు ఏం చేస్తున్నారంటే డబ్బులు ఖర్చు పెట్టి మరి ఆన్లైన్లో బుక్ my షోలో టికెట్ కొనడం. పోరు మళ్ళీ వీళ్ళ సినిమాకి జస్ట్ వంద రూపాయలు పడేసి టికెట్ కొని దాని తర్వాత అది అడుగుద్ది, రివ్యూ అడుగుద్ది ఎలా ఉందండి అని. చీ చెత్త సినిమా, నీచమైన సినిమా, పనికిమాలిన సినిమా, ఈ విధంగా ఒక టీం టీంని పెట్టి వంద వంద టికెట్లు కొని అన్నన్ని రివ్యూలు రాస్తే ఆ బుక్ my show యాప్లో అది two point five two rating one point seven పడిపోతుంది, టెన్ ఉండాల్సిన రేటింగ్. సో ఆ రేటింగ్ చూసి, అంటే రేటింగ్స్ చూసి కూడా సినిమాకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అవన్నీ చదివి అరే ఈ సినిమా బాగాలేదంట అని చాలామంది మానుకుంటారు. ఏ ఎప్పుడైనా ఓటీటీకి వచ్చినప్పుడు చూద్దాంలే అని థియేటర్కి రారు. ఆ కలెక్షన్స్ పోతే ఆ వారం అయిన తర్వాత సినిమా ఉండదు. ఇట్లా కావాలని లాస్ట్ టైము గుంటూరు కారం కూడా ఇలా జరిగింది అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేశారు బుక్ my show పైన. అంటే బుక్ my show తప్పేం లేదు దీంట్లో, వాళ్ళ ఆ అల్గారిథం అలా సెట్ చేయబడింది, వాళ్ళు ఎలా రేటింగ్ ఇస్తే అది అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవరైతే చేస్తున్నారో కావాలని అసలు ఆ టికెట్ కొన్న వాళ్ళు ఎవరు, ఆ ఐడీలు ఎవరివి, వాళ్ళు నిజంగా సినిమా చూసారా, సినిమా చూసే వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేది కనుక్కుంటే హండ్రెడ్ పర్సెంట్ అసలు వాళ్ళ సినిమాకే వెళ్ళలేదని తెలుస్తుంది. ఈ రకంగా సినిమాని తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఒక టీం టీం ఇట్లాంటి వాళ్ళు పనిచేస్తున్నారు. సో ఇప్పుడు Vishwak Sen ఏం చేశాడంటే కంప్లైంట్ అయితే చేస్తున్నాడు. మరి అది ఆ ఫేక్ ఐడీలు ఎవరివి, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఒక్కరిని పట్టుకుంటే వాళ్ళ చేత ఎవరు చేయిస్తున్నారో తెలిసిపోతుంది. ఇక్కడే ఉంది బిగ్ ట్రీ ఎంటర్టైన్మెంట్స్. పాపం వాళ్ళకి సంబంధం లేదు, బుక్ my షోని ఏమనలేము, వాళ్ళు కావాలని ఎందుకు అలా నెగిటివ్ చేస్తారు. కానీ అట్లా ఈవెన్ not only ఇది, ఇప్పుడు రెస్టారెంట్స్ కూడా మీరు చాలామంది రేటింగ్లు చూసిపోతారు, టూ ఉందంట త్రీ ఉందంట, కావాలని పక్క రెస్టారెంట్స్ వాళ్ళు వాళ్ళ దగ్గర కస్టమర్లు రావాలని వాళ్ళే డబ్బులు ఇచ్చి అలా రాయించుకుంటారు రివ్యూలు. ఎప్పుడైనా సరే రేటింగ్స్ని నమ్మి, ఇప్పుడు మేమైనా సరే సినిమా రివ్యూలు చెప్తాం, కానీ ఆ సినిమా చెత్త, అది బాగాలేదు, మన అభిప్రాయం అది. ఇప్పుడు నా అభిప్రాయం, నేను ఈ సినిమా బాగాలేదు అన్నాను, అది నా అభిప్రాయం మాత్రమే. నాకు నచ్చింది మీ ఇంకొకరికి నచ్చవచ్చు కదా. సో రేటింగ్స్ని రివ్యూస్ని అస్సలు పట్టించుకోకండి. యాజ్ ఏ క్రిటిక్గా నేనే చెప్తున్నా, రేటింగ్స్ని రివ్యూస్ని ఎవరూ పట్టించుకోండి. Not only cinema అనే కాదు, రెస్టారెంట్ అనే కాదు, ఏదైనా hotels, resorts, whatever it is, మీకు నచ్చితే వెళ్ళిపోండి అంతే. ఆ ఫొటోస్ చూడండి, వాళ్ళని ఒకసారి అడగండి, ఆ బ్రోచర్స్ అడగండి, లేదా వాట్సాప్ చేయించుకోండి. మీకు నచ్చిందా వెళ్ళిపోండి హ్యాపీగా. అంతేగాని ఒకరి అభిప్రాయాన్ని పట్టుకొని దయచేసి మాత్రం మీరు నిర్ణయాలు తీసుకుంటే మీకు నచ్చేవి కూడా చాలా కోల్పోతూ ఉంటారు జీవితంలో. అది నేను చెప్పదలుచుకున్నా. Thank you so much.